Dear students and parents, welcome to Mastari maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
telangana లో 34 మెడికల్ కాలేజీలకు NMC, National Medical Commission, green signal ఇచ్చింది. ఒక్క కాలేజీకి కూడా NMC జరిమానా విధించలేదు. 4090 mbbs సీట్లు యథావిధిగా కొనసాగనున్నాయి. ఫ్యాకల్టీ కొరతను అధిగమించేందుకు తీసుకుంటున్న చర్యలను NMC ప్రశంసించింది. ఫ్యాకల్టీ కొరతను అధిగమించేందుకు టీచింగ్ ఫ్యాకల్టీకి పెద్ద సంఖ్యలో ప్రమోషన్లు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. 44 మంది సీనియర్ ప్రొఫెసర్లకు అడిషనల్ మెడికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్లుగా ప్రమోషన్ కల్పించింది. వారందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రిన్సిపల్స్గా, టీచింగ్ హాస్పిటల్స్కు సూపరింటెండెంట్లుగా నియమించింది. అసోసియేట్ ప్రొఫెసర్లుగా పనిచేస్తున్న 278 మందికి ప్రొఫెసర్లుగా పదోన్నతి కల్పించింది. ఈ ప్రమోషన్లతో అన్ని కాలేజీల్లోని ప్రొఫెసర్ల కొరత మరియు డిపార్ట్మెంట్ హెచ్ఓడీల సమస్య తీరనుంది. అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా పనిచేస్తున్న 231 మందిని అసోసియేట్ ప్రొఫెసర్లుగా ప్రమోషన్లు ఇచ్చేందుకు ఆరోగ్య శాఖ చర్యలు ప్రారంభించింది. Associate professor, professor, additional DME వంటి పోస్టులను నేరుగా రిక్రూట్ చేసుకునే అవకాశం లేకపోవడంతో ప్రమోషన్ల ద్వారా ఈ పోస్టులను భర్తీ చేస్తుంది. 607 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులను నేరుగా భర్తీ చేసేందుకు Medical and Health Services Recruitment Board ఇటీవలే నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇవిగాక సుమారు మరో 714 పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. ఈ అంశాలన్నీ మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులు NMCకి వివరించారు. దీంతో NMC సంతృప్తి వ్యక్తం చేసింది. కొన్ని టీచింగ్ హాస్పిటళ్లలో బెడ్ల సంఖ్య తక్కువగా ఉందని NMC లేవనెత్తింది. ఈ నేపథ్యంలో 21 టీచింగ్ హాస్పిటల్స్లో కలిపి సుమారు 6,000కు పైగా బెడ్లను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ప్రతి కాలేజీ పర్యవేక్షణకు మెడికల్ కాలేజీ మానిటరింగ్ కమిటీ MCMCలను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కమిటీలు అన్ని కాలేజీల్లో పర్యటించి కాలేజీల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించనున్నాయి. రాష్ట్రంలో 2022 నుంచి 2024 మధ్యలో ఒకేసారి 25 కాలేజీలు ఏర్పాటైన తీరు NMCకి అధికారులు వివరించారు. అన్ని కాలేజీలు వాటి అనుబంధ టీచింగ్ హాస్పిటళ్లను, వాటి భవనాలను నిర్మిస్తున్న విషయాన్ని NMCకి తెలియజేశారు. భవన నిర్మాణ పనులు పురోగతిని పరిశీలించిన NMC అన్ని పనులు వీలైనంత త్వరగా పూర్తి చేసుకుని విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావాలని సూచించింది. 4 నెలల్లో పూర్తి స్థాయిలో అన్ని సమస్యలను పరిష్కరించుకోవాలని NMC సూచించింది. ఈ మేరకు అన్ని కాలేజీలకు పర్మిషన్లు యథావిధిగా కొనసాగిస్తున్నట్లు స్పష్టం చేసింది. మరోవైపు mbbs counselling ప్రక్రియను ప్రారంభించేందుకు కాళోజీ హెల్త్ యూనివర్సిటీ సిద్ధమవుతుంది. త్వరలోనే నీట్ స్టేట్ ర్యాంకులను విడుదల చేయనున్నారు. ఆ తర్వాత మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ షెడ్యూల్ ప్రకారం కౌన్సిలింగ్ ప్రక్రియను ప్రారంభించనుంది.
ఈ సంఘటనతో telangana రాష్ట్రంలోని mbbs యాస్పిరెంట్స్, నీట్ రాసినటువంటి విద్యార్థులందరికీ చాలా మేలు జరగబోతుంది. ఇంతవరకు వాళ్ళలో భయాందోళనలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే కాలేజీలు యథావిధిగా కొనసాగుతాయా లేదా, ఇన్ని సీట్లు ఉంటాయా లేదా, మనకి సీటు వస్తుందా లేదనే టెన్షన్లో ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు ఉన్నారు. ప్రభుత్వం ఎంత భరోసా ఇస్తూ ఉన్నప్పటికి కూడా లోపల ఎక్కడో భయం వ్యక్తం చేస్తూనే వచ్చారు. కానీ ఈ పరిణామంతో వారి భయాలన్నీ తొలగిపోయాయి. సంతోషంగా ఇప్పుడు కౌన్సిలింగ్లో పాల్గొని mbbs సీట్ను పొంది డాక్టర్లుగా ప్రజలకు సేవలు అందించడానికి మన విద్యార్థులు సిద్ధం అవుతున్నారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అందించడానికి చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.